జై దుర్గా భవాని. నేను ఇప్పుడు వీడియో ఎందుకు పెడుతున్నానంటే, చాలా మందిలో చాలా అపోహ ఉండేది బట్టల గురించి. కేవలం మాట్లాడేవాళ్ళు కదా, ఎన్ని రోజులు మాట్లాడుతూనే ఉన్నారనుకోండి. అయితే నాకు ఒక దుర్భరమైన సంఘటన జరిగింది. ఈ అనుభవాన్ని షేర్ చేసుకుంటున్నందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది. ఇప్పుడు నేను నన్ను చూస్తున్నారు కదా, నేను భవానీ మాల్లో ఉన్నాను. అలాగే నేను నిండుగా కూడా కప్పుకొని ఉన్నాను, కనిపిస్తుంది కదా మీకు. ఇలాగే బండి మీద కూర్చొని ఉన్నా నేను. ఇలా బండి మీద కూర్చొని నేను జానుస్వామి బయటికి వెళ్తున్నాము, టెంపుల్ దగ్గరికి వెళ్తా ఉండగా వెనక నుంచి బైక్ నుంచి వచ్చిన అబ్బాయి నా నడుము పట్టుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఏ బట్టలు వేసుకుంటే నడుము పట్టుకోవటం ఆపేస్తారు? ఇంతకంటే ఎక్కువ మాట్లాడాలని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే స్లీవ్లెస్ వేసుకుంటేనా ఇంకోటి అయితేనా.